ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 2వ స్కందము 3-4 అధ్యాయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ 3-4 అధ్యాయాలలో రాజగు మహాభిషునికి ఇంకా గంగకు బ్రహ్మ శాపమివ్వడము, మహాభిషుడు శంతనునిగా ఉదయించటము, శంతనుడు రాజసింహాసనమును అధిష్ఠించటము, శంతనునితో గంగకు వివాహమగటము, వసువులు వారికి పుత్రుల రూపంలో జన్మించటము, వారిని గంగా ప్రవాహమున పడవేయటము, భీష్ముడు జన్మించిన తర్వాత గంగ వెళ్ళిపోవటము మనం తెలుసుకుంటాము. ఇప్పుడు ఈ 3-4 అధ్యాయాల్లో రెండవ స్కందంలోని మొత్తంలో మూడవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఋషిగణాలు ఈ విధంగా అడుగుతున్నారు. పుణ్యాత్ముడవైన సూత మహర్షి, మహా తేజస్వి అయిన వ్యాసుని సత్యవతుల జన్మగాథను నీ వినిపించావు. అయినప్పటికీ మా ప్రశ్న ఒకటి మిగిలున్నది. వ్యాసుని తల్లి సత్యవతి అని నీవు చెప్పావు. ఆ సత్యవతి మహాధర్మజ్ఞుడైన శంతనుని భర్తగా ఎలా పొందింది? వేషభాషల్లో ఆమె అంత యోగ్యురాలు కాదు. ఆమె నిషాదుని పుత్రిక. పూరు వంశజుడు ధర్మాత్ముడు అయిన శంతనుడు ఆమెను ఎట్లా స్వీకరించాడు? శంతనునికి మొదటి భార్య ఎవరు? ఆమెకు ధీయుతుడగు భీష్ముడు జన్మించాడు కదా. భీష్ముడు వసువంశ సంజాతుడని ఎందుకు చెప్పబడింది? ఇదంతా కూడా దయతో మాకు తెలపండి. సూత మహర్షి, భీష్ముడు అపార తేజస్వి అని మీరు చెప్పారు. ఆయన సత్యవతి కుమారుడు మహావీరుడు అయిన చిత్రాంగదుని రాజసింహాసనానికి అభిషక్తుని చేశాడు. చిత్రాంగదుడు మరణించగా అతని తమ్ముని విచిత్రవీర్యుని రాజుగా చేశాడు. శంతనునకు భీష్ముడు జ్యేష్ఠపుత్రుడు. భీష్ముడు ఎంతో ధర్మజ్ఞుడు, సౌందర్యవంతుడు కూడా. ఆయన ఉండగా కనిష్ఠుడు సింహాసనమును అధిరోహించి రాజ్యపాలన ఎట్లా చేశాడు? రాజు ఏమీ తెలియనివాడు కాదు కదా. విచిత్రవీర్యుని మరణానంతరము శోకాకులయ్యై సత్యవతి తన కోడండ్లతోటి ఇరువురు గోళిక అంటే వితంతు పుత్రులను ఎందుకు జన్మింపజేసింది? ఇరువురు వితంతువుల పుత్రులను ఎందుకు జన్మింపజేసింది? భీష్మునకు ఆ దేవి ఎందుకు రాజసింహాసనమును అప్పగించలేదు? వీరుడైన భీష్ముడు ఏ కారణమున వివాహం చేసుకోలేదు? మహానుభావ, నీవు వ్యాసునికి ధీమంతుడవగు శిష్యుడివి. మా సందేహములను దూరం చేయటము నీకు గొప్ప విషయమేమీ కాదు. మేమన్ని పనులను వదిలిపెట్టి వీటిని వినాలనుకునే కోరికతో ఈ ధర్మక్షేత్రంలో నిలిచి ఉన్నాము. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఇక్ష్వాకు వంశమున జన్మించిన మహాభిషుడు అని పేరుగల రాజు ప్రసిద్ధుడు. అతడు సత్యవాది, ఎంతో ధర్మజ్ఞుడు, చక్రవర్తి. అతడు 1000 అశ్వమేధములను 100 వాజపేయ యజ్ఞాలు చేసి దేవేంద్రుని సంతృష్టిపరిచాడు. దాని ఫలితముగా స్వర్గానికి అర్హుడయ్యాడు. ఒకానొక సమయంలో మహాభిషుడు బ్రహ్మభవనమునకు వెళ్ళాడు. ప్రజాపతి అయిన బ్రహ్మను సేవించటానికి అక్కడకు దేవతలందరూ కూడా వచ్చారు. లోక పితామహుని సేవించటానికై మహానదియగు గంగాదేవి కూడా అక్కడే ఉన్నది. గాలి వేగంగా వీస్తున్నది. గంగ వస్త్రము అటు ఇటు జారిపోయింది. దేవతలందరూ గంగను చూడకుండా తలలొంచుకున్నారు. కానీ రాజగు మహాభిషుడు రెప్పవాల్చక నిర్భయుడై అట్లానే ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. బుద్ధిమంతురాలైన గంగ కూడా అతని వైపే చూస్తూ ఉన్నది. ఇరువురును ప్రణయబంధంలో చిక్కుకొన్నారు. వాళ్ళని చూసి బ్రహ్మకి ఎంతో కోపమొచ్చింది. ఆ స్వామి, రాజా, నీవు మత్స్యలోకంలో జన్మించదవుగాక, అనేక పుణ్యములు చేసుకున్న తరువాతనే తిరిగి స్వర్గానికి వస్తావు అని శపించాడు. గంగ కూడా రాజునే చూస్తూ ఉండటం వల్ల ఆమెకు కూడా అట్టి శాపాన్నే బ్రహ్మ ఇచ్చాడు. అప్పుడు వారిరువురు కూడా ఉదాసీనులై బ్రహ్మలోకము నుండి వెళ్ళిపోయారు. మహాభిషుడు మత్స్యలోకంలో ధర్మాత్ములకు రాజులను గురించి పరిశీలించాడు. చివరికి పురువంశ రాజగు ప్రతీపుని ఇంట జన్మించటానికి సముచితమని నిర్ణయించుకున్నాడు. అదే సమయంలో అష్టవసువులు తమ తమ భార్యలతోటి వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చి ఉన్నారు. వారికి స్వేచ్ఛగా భోగవిలాసములను అనుభవించటానికి సౌకర్యము ఉన్నది. పృథువు మొదలైన వారు అష్టవసువులు. వాళ్ళల్లో ద్రౌవనునతడు ప్రముఖ వసువు. ద్రౌ యొక్క భార్య నందిని ధేనువును చూసింది. ఆ ఉత్తమ కామధేనువకు గోవు ఎవరిది అని భర్తను అడిగింది. అతడు సమాధానమిచ్చాడు. సుందరి, ఆ ఉత్తమ ధేనువు వశిష్ఠునిది. స్త్రీ కాని పురుషుడు కాని ఎవరైనా ఈ గోవు పాలు త్రాగితే నిశ్చితముగా 10,000 సంవత్సరములు జీవిస్తారు. వారి యవ్వనము స్థిరంగా ఉంటుంది. ఈ వచనాలను విన్న ఆ స్త్రీ ఇలా పలికింది. నా స్నేహితురాలు ఒకరు మత్స్యలోకంలో ఉన్నది. ఆమె రాజర్షియగు ఉశీనరుని పుత్రిక.
అనుపమ సౌందర్యవతి. మహారాజా, మీరు నా స్నేహితురాలి కోసము పుణ్యమయము స్వేచ్ఛగా పాలు ఇచ్చే ఈ నందిని ధేనువును దాని దూడతో సహా మన ఆశ్రమమునకు తీసుకురండి. నా సఖి దీని పాలు త్రాగు వరకు దీనిని అక్కడే ఉంచండి. ఆ విధంగా చేస్తే ఆమె మానవ సమాజమందు అత్యుత్తమ శ్రేణికి చెందినదగుతుంది. ఆమెకు వృద్ధాప్యము రోగములు ఎదుర్కోవలసినది ఉండదు. ధ్రువ్ యొక్క మనస్సులో పాపభావన లేనప్పటికీ స్త్రీ మాటలు విని అతడు మనోనిగ్రహము గల మునివరుడు వశిష్ఠుని అవమానించి ఆ నందినీ ధేనువును దొంగిలించాడు. ఈ కార్యమునందు పృథువు మొదలగు వసువులందరూ కూడా సహాయం చేశారు. నందిని అపహరించబడిన తరువాత పండ్లు పుష్పములు తీసుకొని మహా తపస్సంపన్నుడకు వశిష్ఠుడు ఆశ్రమానికి వచ్చాడు. వచ్చిన వెంటనే ఆయన దృష్టి గోవు మీదకి వెళ్ళింది. అతనికి గోవు దాని దూడ రెండు కూడా ఆశ్రమమునందు ఎక్కడా కనిపించలేదు. తేజస్సంపన్నుడగు మునీంద్రుడు గుహలయందు వనములయందు ఆ ధేనువును వెతకసాగాడు. ఆయనకు గోవు ఎక్కడనూ కనిపించలేదు. అప్పుడు ఆ ముని ధ్యానమగ్నుడయ్యాడు. వసుగణములు తనను అవమానించి గోవును అపహరించాయని ఆయన తెలుసుకున్నాడు. అప్పుడు ఆయన ఈ అపరాధము వలన వసువులందరూ కూడా మనుష్యయోని యందు జన్మిస్తారు, ఇందులో ఏమాత్రము సందేహము లేదు అని ఇట్లా స్వయముగా వశిష్ఠుడు వసువులకు శాపమిచ్చాడు. ఇది విని వసువులు భిన్నులయ్యారు. మేము శాపగ్రస్తులమైనామని తెలుసుకొని వారు ఋషి దగ్గరికి వెళ్ళారు. ఆయనను ప్రసన్నుణ్ణి చేసుకోవడానికి శరణుజొచ్చారు. తన ఎదుట నిలుచొని దీనులై ఉన్న వసువులను చూసి ధర్మాత్ముడైన వశిష్ఠుడు ఇలా పలికాడు: మీరందరూ కూడా ఒకరి తరువాత ఒకరు శాపముక్తులు అవుతారు. అందుకు ఒక్కొక్కరికి సంవత్సరము వ్యవధి ఉంటుంది. కానీ నాకు ప్రియమైన నందినిని అపహరించిన ద్రౌవను వసువునకు అనేక దినములు మానవ జన్మయందు ఉండవలసి వస్తుంది. శాపగ్రస్తులైన తరువాత వసువులు శ్రేష్టమైన గంగను మార్గమధ్యమున చూశారు. శాపవశమున గంగ మనస్సు కూడా ఉదాసీనంగా ఉన్నది. వసువులు వినయముగా ఆమెను అడిగారు, దేవి, మనమందరము అమృతమును త్రాగిన దేవతలము. మర్త్యలోకమున ఎట్లా జన్మిస్తాము? మానవ గర్భమున జన్మించవలసి వస్తే ఎంతో చింతించవలసిన విషయము.
కాబట్టి నదులలో ప్రసిద్ధమైన గంగా, నీవే మానవలోకాన దయచేసి మాకు తల్లివవు. కళ్యాణి, శంతనుడను పేరుతో ప్రసిద్ధుడైన రాజర్షి ఉన్నాడు. అతనిని నీవు భర్తగా స్వీకరించు. మేము నీకు జన్మించగానే మమ్ములను తీసుకొని వెళ్ళి నీటిలో విసిరివేస్తూ ఉండు. అందులకు గంగ తన అంగీకారాన్ని చెప్పింది. అప్పుడా వసుగణములు తమ తమ లోకాలకి వెళ్ళిపోయారు. గంగాదేవి కూడా అక్కడ నుండి వెళ్ళింది. రాజగు ప్రతీపుడు అమిత తేజస్వి అయిన సూర్యుణ్ణి స్తుతించాడు. అప్పుడు గంగాజలము నుండి ఎంతో సౌందర్యవతి సుబాననయగు స్త్రీ బయటకు వచ్చింది. ప్రతీపుని సాలతరువు వంటి కుడి తొడ మీద కూర్చున్నది. తొడ మీద కూర్చొని ఉన్న ఆ కన్యతోటి ప్రతీపుడు, కళ్యాణి, నా అనుమతి లేకుండా పవిత్రమైన నా తొడ మీద కూర్చున్నావు, కారణమేమిటి? నీవేమి కోరుకొంచున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ కన్య ప్రతీపునితోటి, రాజేంద్ర, నీవు కురువంశమునందక మహాపురుషుడవు. నేను నిన్ను పతిగా పొందాలని కోరుకొనుచున్నాను. అందువలన నీ ఒడిలో కూర్చున్నాను. దయచేసి నా సేవను స్వీకరింపు అని పలికింది. అప్పుడు ఆ మహారాజు ప్రతీపుడు, నేను పరస్త్రీలను కన్నెత్తి అయినా చూడను. నీవు నా కుడి తొడ మీద కూర్చున్నావు. ఆ స్థానము కొడుకులది కోడండ్లది. నాకు పుత్రుడు కలిగిన తరువాత నీవు నా కోడలివి కమ్ము. నీ పుణ్యప్రభావమున నాకు తప్పక పుత్రుడు కలుగుతాడు, ఇందు సందేహము లేదు అని చెప్పాడు. అప్పుడు దివ్యదృష్టి గల ఆమె అట్లాగే కానిమ్ము అని చెప్పి వెళ్ళిపోయింది. రాజు కూడా ఆమెనే తలుచుకుంటూ తన భవనానికి వెళ్ళాడు. రాజుకు మహాభిషుడు ప్రతీపుని ఎంట పుత్రునిగా జన్మించాడు. అతనికి శంతనుడు అని నామకరణము చేశారు. అతడు రాజర్షి కూడా అయ్యాడు. ఎంతో ధర్మాత్ముడు, సత్యప్రతిజ్ఞుడు అయ్యాడు. సమయానుకూలముగా రాజకుమారుడు యవ్వనముతో నిగ్గుతేలుతున్నాడు. వనాలకి వెళ్ళే కోరిక కలగ్గనే రాజు విషయమునంతా పుత్రునకు చెప్పాడు. అంతా చెప్పిన తర్వాత రాజకుమారునితోటి ప్రతీపుడు ఇట్లా అంటున్నాడు. కుమార, మనోముగ్ధ సౌందర్యవతి వనములో నీ దగ్గరకు వచ్చినా ఆమె మనస్సులో నిన్ను పతిగా పొందాలని కోరిక ఉంటే ఆమెను తప్పకుండా వివాహమాడు. రాజా, నా ఆదేశమును మన్నించి నీవెవరు అని ఆమెను అడగవద్దు. ఆమెను నీవు ధర్మపత్నిగా స్వీకరిస్తే నీ జీవితము సుఖమయమవుతుంది. ఈ విధంగా రాజు ప్రతీపుడు కుమారునితో చెప్పాడు. సూత మహర్షి ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.